సాయిరామ్. నేను మీ ashok maharaj. వృషభ రాశి మరియు లగ్నం వారికి యోగం కలగడానికి, భాగ్యము పెరగడానికి, అంటే భాగ్యం అంటే ఏంది? సంతాన భాగ్యం కావచ్చు, గృహయోగం కావచ్చు, లేదంటే వాహన యోగం కావచ్చు, ఇలా ఏ రకమైనటువంటి యోగాలైనా కావచ్చు, భాగ్యాలైనా కావచ్చు, లేదా మీకున్నటువంటి దోషాలు తగ్గడానికి కావచ్చు, భగవంతుడి యొక్క అనుగ్రహం పొందడానికి ఎటువంటి ఏ భగవంతుడి యొక్క దేవతాదేవి మూర్తుల్ని పూజ చేయడం ద్వారా మన యొక్క భాగ్యం అనేది పెరుగుతుంది అంటే, మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, మనకు తెలిసిన వారికి వీడియోని షేర్ చేయగలరు. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. ఇందులో మొట్టమొదటిది సహజంగా మనం చేసేటువంటి గణపతి ఆరాధన, దాంతోపాటుగా గురుదేవుని యొక్క ప్రార్థన, దీంతో పాటుగా గృహదేవత ఆరాధన తప్పనిసరి. ఈ మూడు కామన్. దీంతో ఒకటి గురువాయూర్ శ్రీకృష్ణుని కానీ, లేదా అయ్యప్ప స్వామిని కానీ, లేదా వాసవి కన్యకా పరమేశ్వరిని కానీ, లేదా బాలా త్రిపుర సుందరిని కానీ, వీళ్ళందరిలో ఈ నలుగురిలో ఎవరైనా కావచ్చు, అది మీ యొక్క చాయిస్. మొదటి ముగ్గురు మాత్రము గణపతి, గురుదేవుళ్ళు, గృహదేవత, ఈ మూడు మాత్రం కామన్. ఈ నలుగురిలో ఎవరైనా సరే మీ చాయిస్ అనమాట. మీకు ఎవరు నచ్చితే, లేదంటే ఎవరి మీద మీకు నమ్మకం కలిగితే, ఎవరి మీద మీకు భక్తి కలిగితే వాళ్ళని పెట్టుకొని, దాంతోపాటుగా గ్రామ దేవత, మీరు ఎక్కడైతే ఉంటున్నారో ఆ గ్రామ దేవత ఎవరైతే ఉంటారో ప్రధాన దేవత, గ్రామ దేవత, ఆ ప్రధాన గ్రామ దేవత, ఈ ముగ్గురిని కనుక కలిపి కానీ మీరు పూజ చేస్తూ రాగలిగితే, ఎలా పూజ చేయాలి? ఒక గ్లాసులో పాలతో 2 నెయ్యి దీపాలు వెలిగించి పూజించండి. ఇలా రెగ్యులర్గా పూజ చేస్తూ రాగలిగితే మీరు గమనించగలుగుతారు, మీ జీవితంలో ఒక మార్పు అనేది కలుగుతుంది. పూజ మీ ఇష్టం ఎలా చేస్తారనేది, ఎలా చేసినా కానీ సరే ఆత్మార్పణంగా చేయాలి, అంటే మనస్ఫూర్తిగా చేయాలి. ఇలా మనస్ఫూర్తిగా పూజ చేస్తూ రాగలిగితే ఈ యొక్క 4 దేవతలకి మీకు యోగాన్ని ఇచ్చేటువంటి దేవతలు వృషభ రాశి మరియు లగ్నం వారికి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వత్రా శుభం కలగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.